నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. నిడదవోలు బాలాజీ నగర్ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో 5వ భక్తి సమ్మేళనానికి విచ్చేసిన స్వామీజీలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు బాలాజీనగర్లో రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో 5వ భక్త సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్వామి సుహిత్ర నందజీ మహారాజ్, పరిజియా నందజీ మహారాజ్, స్వామి శేవ్యానందాజీ మహారాజ్, స్వామి రఘువీరానందజీ మహారాజ్, స్వామి ప్రజానాథ్ నందాజీ మహారాజ్, స్వామి చంద్రకాంత్ నందాజీ మహారాజ్, స్వామి సేవతానందాజీ మహారాజ్లు పాల్గొని తమ సత్సంగం ద్వారా భక్తులను ఆకట్టుకున్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహం నుండి శ్రీ రామకృష్ణ ప్రార్థనా మందిరం వరకు భక్తులతో, విద్యార్థులతో శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో రామకృష్ణ పరమహంస, శారదాదేవి, స్వామి వివేకానంద చిత్రపటాలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఉచిత తీర్థప్రసాదాలు, అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ సేవా సమితి సభ్యులు Prathipati Sagar, Nuthalapati Rambabu, Sanku Venkataratnam, GVV Satyanarayana, K Muralikrishna, G Satyababu, G Hanumanthu, K Naveen, K Someswararao, Tannidi Bose, A Srinivas మరియు రామకృష్ణ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
సేదసాదనం మహాగణపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేవే వాజినీవతి దేవాభిప్రియ మహాగణపతయే నమః. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
జై శ్రీ గోదావరి మాయి की.
Gandhi
Okay.
Last month they conducted the Bhatsang actually. They put bag, rice bags in that. That time they
బాబు, అన్నయ్య, అన్నయ్య రెండు ఒకసారి మీరు.
మైక్స్ ఆన్ చేస్తాను.
చెప్పండి మరి.
మీరు ఎలా వచ్చారు?
రామకృష్ణ కాళింది పుల్లకమాలే.
నేను ఎక్కువసేపు.
రామకృష్ణే స్థితా సర్వవిద్యా స్వరూప రామకృష్ణ కాళింది పుల్లకమాలే.
ఆ,
విఘ్న నివారణ గజవదన
దీవించారు. అందరూ జై రామకృష్ణ జై రామకృష్ణ అని మారుమోగిపోయేలాగా ఈ భక్తులు అందరూ గట్టిగా అప్పుడు ఆయన బాహ్య స్పృహ తెచ్చుకొని అందరికీ ఆధ్యాత్మిక చైతన్యం అవుగాక అని ఆశీర్వదిస్తారు. మనిషికి కావాల్సింది ఎంతకన్నా అత్యున్నతమైనటువంటి వరాన్ని ప్రసాదించారు. మనకు కావాలంటే బిల్డింగ్ కావాలి, కారు కావాలి, ఉద్యోగం కావాలి, అలాంటి ఎవరైనా ప్రసాదిస్తారు. కానీ ఆనందాన్ని పొందేటువంటి వరాన్ని మనకు ప్రసాదించారు కల్పతరు రోజు. ఇష్టదైవ దర్శనం పూర్తిగా అవుతుంది. తర్వాత మనం ఓన్లీ భగవద్ దర్శనమైనా శ్రీరామకృష్ణ ప్రాపంచిక విషయాల కోసం స్వామిని ప్రార్థించాడు ఆ రోజు. ఆ రోజు విశిష్టత మనకు అర్థమవుతుంది. మామూలుగా చూస్తే సాధారణంగా ఉంటారు.
కలియుగ మే రామకృష్ణ భగవాన్.